అందరికీ నమస్కారం. మనకి fourth video for this week. ఇందులో మనకి 40వ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. మనం కోరిక గురించి చాలా స్ట్రాంగ్గా పరమాత్మ నిత్య శత్రువులు మీకు వీళ్ళు పరమ నికృష్టమైన శత్రువులు అని స్ట్రాంగ్గా చెప్తున్నారు. మనకి కోరిక జనరేట్ అయినప్పుడల్లా పరమాత్మ ఒక సుత్తి పట్టుకొని పక్కన కూర్చున్నట్టు ఫీలింగ్ రావాలి. అవే ఈ 4 శ్లోకాల్లోనూ ఒక పెద్ద కర్ర పట్టుకుని కూర్చుంటున్నారు. ఏరా కోరికలు రా మళ్ళీ మీకు ఉన్నది సరిపోలేదా అని. ఆ ఫీలింగ్ రాకపోతే కనుక మళ్ళీ ఆ శ్లోకాలు చదువుకోండి. సో నేను కూడా అదే ప్రయత్నం చేస్తాను. ఏదైనా కోరిక వచ్చిందంటే అమ్మో పరమాత్మ ఒక కర్ర పట్టుకుని పక్కన నుంచున్నారు అని. So let's move on. 40వ శ్లోకాన్ని సాయి మేడంతో పాడించుకుందాము, లోతులోకి వెళ్ళి చూద్దాం. Over to Sai madam.
మూడవ అధ్యాయము 40వ శ్లోకము. ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం.
Thank you madam. So దీనికి ఉన్న డైరెక్ట్ మీనింగ్ ఏంటి అంటే, మనకి ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి దీనికి అంటే ఈ కోరికకు శక్తివంతమైన కోటల్లాగా చెప్పబడుతుంది. ఈ కామము జీవాత్మను అంటే దేహంతో తాదాత్మ్యం చెందిన ఆత్మను మోహింపచేసి జ్ఞానాన్ని కప్పివేస్తోంది. దీనికి షెల్టర్ ఇచ్చేది ఏంటి అంటే ఈ శక్తివంతంగా ఉండటానికి దానికి ఒక ఇల్లులాగా కోటలాగా తయారు చేసేది ఎవరు అంటే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి. అంటే స్థూలం నుంచి సూక్ష్మానికి వెళ్తే ఇంద్రియాలు స్థూలమైనవి, దీనికంటే సూక్ష్మమైనది మనస్సు, మనస్సు కంటే సూక్ష్మమైనది బుద్ధి. ఈ మూడు కూడా కోరికకి చక్కగా ఒక కోటలాగా శక్తినిస్తున్నాయి దానికి అని. అది మన ఆత్మను బయట బాహ్య ప్రపంచంతో మన దేహాత్మ భావనతో ఉండేలాగా చేసి మోహింపజేసి మనలో ఉన్న ఆత్మజ్ఞానాన్ని కప్పివేస్తున్నాయి అని చెప్తున్నారు. యోగిరాజులు ఏమంటున్నారంటే ఆత్మలో నిత్యం ఉండేందుకు మీ అనుమతించదు. ఇంద్రియాల ద్వారా మోహంతో నిండిన వాడై ఏదైనా వస్తువుని లేదా పదార్థాన్ని చూసినప్పుడు మాయకు గురి అవుతున్నది లేదా మోహింపబడతాడు. ఎవరు అంటే ఇక్కడ దేహాత్మ భావనతో ఉన్నవారు.
అది ఆ కోరిక ఏంటంటే మనల్ని నిత్యం ఆత్మలో ఉండేలాగా అనుమతించదు అని చెప్తున్నారు. అయితే దీని లోతుల్లోకి వెళ్తే ఆత్మకు ఉన్న సహజ స్వభావం ఏమిటి అంటే బ్రహ్మానందం, జ్ఞానం, ఆ ప్రకాశం, సర్వవ్యాపకత్వం, సర్వజ్ఞత్వం, ఇవన్నీ దానికి ఇవన్నీ అనుభూతి చెందడానికి మాధ్యమం ఏం అక్కర్లేదు. ఇప్పుడు ఆత్మ తనను తాను తెలుసుకోవటానికి మాధ్యమం అక్కర్లేదు. Because it is that. నేను నేను అంతే. కానీ దాని మీద ఇప్పుడు దుమ్ము పడింది, జన్మలు జన్మలు తీసుకోగా ఇప్పుడు మనస్సుగా, ఆ ఆత్మ మనస్సుగా జగత్తులోకి వచ్చి ఆ ఎన్నో రకాల క్లేశాలు కానీ ఈ సంస్కారాలు ఇవన్నీ అంటించుకొని ఎంతో మలినాన్ని పోగు చేసుకుంది. అందుకని తన ప్రకాశాన్ని తను అనుభూతి చెందలేకపోతోంది. ఇవన్నీ తానే, అన్నీ తానే అయి ఉంది. ఏది ఆ బ్రహ్మానందం కానీ ఈ సర్వజ్ఞత్వం కానీ ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఆత్మ ఈ దేహధారణ చేసేది ఎవరు అంటే మనస్సు. ఆత్మ నుండి ప్రొజెక్ట్ అయ్యి ఇదంతా నాటకం ఆడేది ఎవరు అంటే మనస్సు. దేహధారణ చేస్తుంది. ఈ దృశ్యమాన ప్రకృతిని అనుభవించడానికి, ఆ లోపలికి తీసుకుని మళ్ళీ అనుభూతి చెందడానికి సాధనాలు కావాలి. ఈ దృశ్యమాన జగత్తుని అదంతా మనం ఎక్స్పీరియన్స్ చెయ్యటానికే మనస్సుగా వచ్చింది. ఇప్పుడు ఆత్మ నుండి మనస్సు వచ్చింది, మనస్సు నుండి అహం కానీ ఈ సెన్సెస్ కానీ పంచేంద్రియాలు కానీ ఇవన్నీ ఏంటంటే పరికరాలు. దేనికి పరికరాలు? మనం చక్కగా ఈ దృశ్యమాన జగత్తుని మనం అనుభూతి చెందటానికి ఉన్న పరికరాలు ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ఒక సైంటిఫిక్గా మనం తెలుసుకోవాలంటే మనస్సు ఏం చేస్తోంది? ఇంద్రియాల వెనక ఉంటుంది, పంచేంద్రియాల వెనక ఉండి నడిపిస్తుంది. ఒక వస్తువుని చూస్తాం బాహ్య జగత్తులో, మనస్సు వెళ్ళి దానికి అతుక్కుంటుంది. అతుక్కున్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది లోపలికి తెచ్చుకుంటుంది, ఆ సమాచారాన్ని లోపలికి అందిస్తుంది. అది మళ్ళీ కర్మేంద్రియాల ద్వారా ఆ చర్య చేసేలా చేస్తుంది. అదే ఇప్పుడు మనకి చేతులు వెళ్ళటం, కాళ్ళు వెళ్ళి నడిచి ఆ వస్తువుని తీసుకుంటున్నాం అంటే ఆ లోపల కలిగిన ఒక ఆలోచన, కోరిక మన కర్మేంద్రియాలతో యాక్షన్ చేపిస్తోంది, ఆ సిగ్నల్స్ ని పంపిస్తోంది. ఇదంతా కూడా లోపల ఒక విశ్లేషణ జరిపించేది ఏంటి అంటే బుద్ధి. సో ఇంద్రియాలు, మనసు, బుద్ధి. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి? ఆత్మకు పదార్థానికి మధ్య జరిగిన ఈ సంభాషణ యొక్క పర్యవసానం ఏమిటి అంటే ఎంజాయ్మెంట్. ఏదో ఎంజాయ్మెంట్ కావాలి, దాన్ని ఆస్వాదించి ఆ మోహం చెందటం, దాంతో మళ్ళీ తాదాత్మ్యం చెంది ఒక అటాచ్మెంట్, సంగమించటం, తద్వారా మనలో ఉదయిస్తుంది ఒక కోరిక.
ఈ కోరిక వెనక ఎంత సైన్స్ ఉంది, దాన్ని ఇంద్రియాలు వెళ్ళటం, దాంతో సంగమించటం, దాంట్లో ఒక కోరిక కలగటం, ఇవన్నీ కూడా ఈ కోరిక బలం పెరిగే కొద్దీ కూడా మనలో దేహాత్మ భావన పెరుగుతూ ఉంటుంది. ఇంకా నాకు ఇంకా కావాలి ఈ దేహాన్ని అన్న ఆ సెపరేట్ ఫీలింగ్ ఏదైతే ఉందో ఇదంతా కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, వీటితో మనం తాదాత్మ్యం చెందటం, వీటితోనే ఐడెంటిఫై అవ్వటం అనేది మొదలవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కారు కొనుక్కుంటున్నాము, మనల్ని బయటికి తీసుకెళ్ళటానికి ఉపయోగపడాలి, అది బయటికి ఎక్కడికైనా పనులు చేసుకోవటానికి. కానీ దానిని వాడుకునే క్రమంలో ఆ కారే మనమైపోతున్నాం. ఇప్పుడు మన శరీరం అంతే, మన శరీరాన్ని ఇక్కడికి తెచ్చుకున్నాము అంటే ఇక్కడ ఉన్న ఈ దృశ్యమాన జగత్తులో ఒక కార్యం జరగటానికి ఈ శరీరాన్ని వాడుకుని మన ఆత్మోన్నతికి అని, ఆత్మోన్నతికి మనం సాధన చేయటం అనేది ఫస్ట్. ఆ కారు ఎందుకు కొనుక్కున్నామంటే మనం ఒక అది లోపల గరాజ్లో పెట్టుకోవటానికి కాదు, బయట మన ఏదైతే షాపింగ్కి వెళ్ళటమో వర్క్కి వెళ్ళటమో దానికి వాడుకోవటానికి. కాకపోతే ఏమైపోయిందంటే ఆ కారే మనమైపోయాం. అంటే ఈ శరీరాన్ని ఒక సాధనంలాగా వాడుకోవటం మానేసి మనమే శరీరం అయిపోయాం అన్నమాట. కోరికల వలయంలో దేహాత్మ భావనతో ఇరుక్కున్న ఆత్మ ఏంటంటే తన జ్ఞానాన్ని, అంటే నేను సత్ పరమాత్మ నుండి వచ్చిన ఆ చిత్ స్వరూపాన్ని, ఆ జ్ఞాన స్వరూపాన్ని నేను అని వ్యక్తపరచుకోలేదు అది. ఎందుకంటే ఈ కోరికలు చుట్టూతా ఆ కప్పివేసి ఉన్నాయి. ఈ బయట నుండి వచ్చిన వివేక జ్ఞానమే తను ప్రకటించుకుంటుంది. ఎట్లా ఆత్మ క్రమంగా ఈ ఈగో అంటే ఒక ఫాల్స్ సూడో సోల్ అంట మనం ఈగోని, ఆ తప్పుడు ఆత్మ అయినటువంటి అహంగా ఈ భౌతిక ప్రపంచంలోనే తనను తను ప్రకటించుకోవటం అనేది మొదలవుతుంది. ఆత్మ నుండి ఇప్పుడు సూడో సోల్ అహంతోనే మనం ప్రకటించుకుంటున్నాము. ఈ కారే మనమైపోయాము. ఈ అహం సపోర్ట్తో ఏమవుతుందంటే కోరిక అనేది మనసు, బుద్ధి, ఇంద్రియాలు అనే కోటలో భద్రంగా ఉంటుంది. చక్కగా ఆ కోరికని అట్లాగే భద్రపరుచుకోకపోతే మనస్సుకి ఎనర్జీ ఉండదు, అహానికి ఎనర్జీ ఉండదు. మరి ఈ బుద్ధి కూడా వివేక జ్ఞానం బయట నుండి వచ్చింది కాబట్టి ఆ కోట ఏంటంటే మనకి బుద్ధి, ఇంద్రియాలు, మనస్సు ఇవన్నీ కూడా కాపాడుకుంటే, లేకపోతే వాటికి ఎనర్జీ ఉండదు. ఆ కోరిక లేకపోతే ఆ చిన్న చిన్న ప్లెజర్స్కి అటాచ్ అవటం, మళ్ళీ తీర్చుకోవటం, మళ్ళీ కోరిక రావటం, వీటన్నిటితోని ఈ ఎనర్జీ ఎక్స్చేంజ్ జరుగుతూ ఉంటుంది. మనస్సుకి బలం పెరుగుతుంది, అహానికి బలం పెరుగుతుంది. అహానికి బలం పెరుగుతోంది అంటే ఆత్మకి బలం తగ్గుతోంది, అంటే ఆత్మ ప్రకటించుకోలేకపోతోంది. బలం తగ్గటం అంటే ఇంకా పొరలు ఎక్కువైపోతున్నాయి, అది ప్రకాశించుకోలేకపోతుంది అనమాట. తన్ను తన్ను ప్రకటించుకోలేకపోతుంది. అంటే అందుకే మనకి ఆ కోరిక తీరే వరకు లోపల ఏదో ఒక పీకులాట జరుగుతూ ఉంటుంది. ఏదో లోపల ఒకలాంటి సంథింగ్ మిస్సింగ్, సంథింగ్ ఏదో ఒక పీకులాట. ఇక మన జీవితాన్ని సింహాసనం మీద కూర్చుని అధిష్ఠించి ఆ కోరిక పరిపాలిస్తుంది. అంత స్ట్రాంగ్ అనమాట కోరికకు ఉన్న రోల్ మన భౌతిక ప్రపంచంలో. మన కట్టిపడేసి దాన్ని మళ్ళీ ఒక చక్కగా భద్రంగా ఒక సింహాసనంలో కూర్చోబెట్టేది మన మనస్సు, అహము, బుద్ధి. మన జ్ఞానం అనేది పల్చటి పొరతో కప్పబడిందా అంటే సత్వగుణంతో ఉందా, లేదా కొంచెం మందపాటి పొరతో కప్పబడిందా అంటే తామసిక గుణంతో ఉందా అన్నదాన్ని బట్టి మన అంతరంలో జ్ఞానానికి కోరికకు ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. అంటే ఆ లోపల ఎప్పుడు కూడా బుద్ధి విచక్షణ, ఈ లోపల కోరిక వచ్చింది దీన్ని మనం తీర్చుకోవాలా లేదా అది తొక్కేసి పెట్టుకోవాలా, లోపల అంతర్యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఈ కోరికలు అనేవి మన కోటలో నుండి బయటికి వెళ్ళి తీరాల్సిందే. అప్పుడే మన జ్ఞానం ప్రకాశిస్తుంది. మనం ధ్యాన సాధన ద్వారా తెలుసుకునేది ఏంటంటే ఈ భౌతికమైన కోరిక కూటస్థుడిని దాటి బయటికి వెళ్ళలేదు. ధ్యాన సాధన చేసే వాళ్ళందరూ ఇది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం నిత్యం చేస్తూ ఉన్నప్పుడు సాధన, ఈ కోరిక జనరేట్ అయినప్పుడు కూటస్థుడిని దాటి పైకి వెళ్ళలేదు. అది అక్కడ ఇక్కడ ఉన్న ఈ కాంతిలోనే అన్ని ఆలోచనలు కానీ కోరికలు కానీ అక్కడ లయమైపోతాయి. మనకి ఇంకా భౌతిక కోరికలు అనేవి ఉండవు. ఈ కూటస్థుడు చేసే చైతన్య స్థితిలో ఎప్పుడైతే ఉంటామో కోరికలు అనేవి క్రమక్రమంగా రాలిపోతాయి. ఎస్పెషల్లీ భౌతిక కోరికలు అన్నీ రాలిపోతూ ఉంటాయి. మనలో ఉన్న జ్ఞానం ఆత్మ నుండి వచ్చింది. అది భూమధ్యం దాటుకుని హయ్యర్ సెరిబ్రల్ సెంటర్స్ ద్వారా అనంతంలోకి వెళ్ళిపోతుంది. అది ఇంకా దేహం యొక్క పరిధులు అంటూ దానికి ఏం ఉండవు, వాటిని అధిగమించింది అది. అదే మనం చెప్పుకునే సహస్రార స్థితి. తన సర్వజ్ఞత్వాన్ని కానీ సర్వవ్యాపకత్వాన్ని కానీ అనుభూతి చెందుతాడు సహస్రార స్థితిలో. ఇంకా ఏమీ లేదు, ఈ దేహం అన్న భావన కూడా లేదు. అందుకనే ఈ అంత జ్ఞాని స్థితిలో ఉన్నవాళ్ళు వాళ్ళకి ఆ గోచి కట్టుకుని ఉన్నారా, అసలు ఏమి వస్త్రం ధరించారు, వాళ్ళకి ఏమి ఉండదు. ఎందుకంటే మనం మనసుతో చూస్తాం కాబట్టి మనం వాళ్ళ శరీరాన్ని శరీరాన్నిగా చూస్తాం. వాళ్ళు ఇదేంటి ఆ ప్రైవేట్ పార్ట్ సరిగ్గా కట్టుకున్నారా, వీళ్ళు ఇదేంటి ఆ కాళ్ళని ఎక్స్పోజ్ చేస్తున్నారు, ఇవి ఎక్స్పోజ్ చేస్తున్నారని మనకి ఆ మనస్సు ఉంది. కానీ వాళ్ళకి ఆ మనసు ఎప్పుడూ లయమైపోయింది. సో వాళ్ళకి మనసు లేదు కాబట్టి ఈ మనసు చేసే డ్రామాల్లోకి ఆ ఆలోచనలు అసలు వాళ్ళకి రానే రావు. మనకుంటది అటువంటి ఇబ్బే ఇదేంటి అదేంటి అని అనుకుంటాం. ఎప్పుడు మనసు ఎక్కువ యాక్టివ్ స్టేట్లో ఉన్న వాళ్ళు ఇటువంటి వాళ్ళ లోపల జరుగుతూ ఉంటుంది. వెరాస్ వారికి ఏం ఉండదు సహస్రార స్థితిలో. ఇంకా వారు నిత్యం సర్వ వ్యాపకత్వాన్ని, సర్వజ్ఞత్వాన్ని వాళ్ళు అనుభూతి చెందుతూ బ్రహ్మానంద స్థితిలో ఉంటారు. కానీ అసలు శరీర స్పృహే ఉండదు వాళ్ళకి. భ్రూమధ్యంలో ఉన్నప్పుడు ఏంటంటే ఈ రెండు తెలుస్తాయి. అది అక్కడ డిఫరెన్స్ ఏంటంటే భ్రూమధ్యం కూటస్థ చైతన్య స్థితిలో ఉన్న వాళ్ళకి ఈ పైన ఆ బ్రహ్మానంద స్థితి వాళ్ళకి అనుభూతి అవుతుంది, ఈ కింద ఉండే ప్రకృతి మాయను కూడా వాళ్ళు చూస్తారు. అంటే ఇంకా పూర్తిగా ఏకత్వ స్థితిలోకి వెళ్ళలేదు, సుఖం దుఃఖం రెండు ఉన్నాయని గమనిస్తారు. వేరాస్ ఆ ఏకత్వ స్థితిలో సహస్రార స్థితిలో ఈ రెండు కూడా లేవు, సుఖం లేదు దుఃఖం లేదు, ఆ గమనించటము లేదు. ఇంకా వాళ్ళు బియాండ్ వెళ్ళిపోయారనమాట. ఈ సుఖం దుఃఖం చూస్తారు, అది కూటస్థ చైతన్య స్థితి. కానీ అందులో విరుక్కోరు, రెండు ఆ చూడగలుగుతారు, గమనిస్తారు, దాంట్లో ఇరుక్కోరు. రెండిటికి ఉన్న ఫైన్ లైన్, ఆ తేడా అదనమాట. సహస్రార స్థితికి కూటస్థ చైతన్య స్థితికి ద్వంద్వత్వానికి అతీతంగా వెళ్తారు, ద్వంద్వత్వాన్ని చూడగలుగుతారు, but they are not in the oneness state. ఇంకా ఏకత్వ స్థితిలోకి వెళ్ళలేదు వాడు. అదే అనమాట, క్లియర్గా చూడగలుగుతారు. సో ఈ అయితే ఆ గమనిక కూడా దూరమే, ఇంకా మనం ఏ పేరు లేదు, ఇంకా వాటికి ఏ పేరు, సుఖం దుఃఖం లాభం నష్టం ఏ పేరు పెట్టని స్థితి, ఆ సహస్రార స్థితికి వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే మనసు, బుద్ధి, ఈ ఇంద్రియాలు, ఈ కోరికలు అనే నీటిలో తడిచి ముద్దవుతాయో, ఏది మన అంతఃకరణాలు, మనసు, ఇంద్రియాలు, మన బుద్ధి అనేవి, ఇంద్రియాలు బాహ్య ఇంద్రియాలు అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా స్థూలం కిందే వస్తాయి. మనస్సు ఏంటి, ఇంద్రియాలు ఏంటి, బుద్ధి, ఇవన్నీ కూడా స్థూల పరికరాలు. ఆ కోరికలు అనే నీటిలో తడిచి ముద్దవుతున్నాయో ఇవి, నీటి అది అగ్గిపుల్ల ఎప్పుడైతే నీళ్ళల్లో తడుస్తుందో దీపం వెలిగించడానికి పనికిరాదు. అట్లాగే మన కోరికలతో నిండిపోయి ఉన్న మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి కూడా ఆ జ్ఞాన దీపం అనేది వెలిగించడానికి పనికిరావు అన్నమాట. అటువంటిది అంత స్ట్రాంగ్ కోరిక మన మనస్సుని, బుద్ధిని, ఇంద్రియాలని కూడా ఆ మాయలో కప్పివేస్తుంది. ఆత్మ ఈ కోరికలు అనే చీకటి పొరల్లో ఇట్లా కప్పివేయబడుతుంది. ఆ ప్రకాశాన్ని నుండి ఇంకా అది మనం బయటికి రావాలి వీటిలో నుంచి. మనకు తొలి దశల్లో ఇవన్నీ చేస్తాం, సాధన పొద్దునే చేసుకుంటాం, మళ్ళీ కోరికలు వస్తాయి, రెండింటిని కూడా చూస్తాం. కానీ ఆ సహస్రార స్థితికి చేరుకున్నాక ఆర్ అడ్వాన్స్ స్టేట్లో ఉన్నప్పుడు కూడా ఈ భౌతిక కోరికలు దూరం అవుతాయి. సహస్రార స్థితిలో ఉన్నప్పుడు ఇంకా ఈ కోరికల్లో ఈ జన్మలు తీసుకుంటున్నాము ఇవన్నీ ఏం ఉండవు అన్నమాట. ఆ స్థితికి వెళ్ళిపోయిన వాళ్ళు ఈ కిందకు చూసినట్లు, ఇదేంటి ఇన్ని జన్మలు తీసుకున్నానా నేను ఈ స్టేట్కి రావటానికి, ఇది కదా నా నిజ స్థితి, ఇదేంటి పిచ్చి మొహంలాగా ఇన్ని జన్మలు తీసుకున్నాను అని నవ్వుకుంటారు.
రాకుమారుడు అయి ఉండి కూడా ఇంతకాలం నేను అడుక్కున్నానా, ఈ శరీరంతో కలిసి రోడ్డు మీద అడుక్కున్నానా, నేను చిన్న చిన్న సుఖాల కోసం అడుక్కున్నానా అని ఇక్కడ పరమాత్మ స్థితిలో లయం ఉన్న వాళ్ళకి జరిగే లోపల జరిగే సంభాషణ అది. సో అది మనకి ఇంకా ఇంత చెప్పిన తర్వాత కోరికల నుండి బయటకు రాకపోతే దెబ్బలు పడతాయి పరమాత్మ చేత. సో మనకి జాగ్రత్తగా గమనించుకుందాము, ఈ కోరికల వలయంలో నుండి బయటపడదాం. ఇంకా చాలు, చాలా అనుభవించేసాం ఇప్పటికే, వే డన్. ఇంకెంత ఉంటుంది అనుభవించడానికి? అదే తిండి, అవే బట్టలు, అవే నగలు, అవే సుఖాలు. వీటిలోంచి బయటకు వస్తే ఏది ఉంటే అది అనుభూతి చెందుదాం, అనుభవిద్దాము. But don't get entangled. నీకున్నయన్ని బట్టలు చక్కగా కట్టుకో, కానీ ఇది ఉంటేనే కావాలి, ఇలాగే ఉండాలి, నేను ఇదే వేసుకోవాలి, నేను పర్టికులర్ స్టేటస్ ఉంది నాకు, సో ఇటువంటివే కట్టుకోవాలి, ఇలాగే నేను ప్రకటించుకోవాలి అన్న ఆ కండిషన్స్ ఏమైతే పెట్టుకున్నామో ఆ బంధనాల నుండి అన్ని బ్రేక్ చేసుకుని బయటకు వద్దాం. అదే మనం చెయ్యవలసింది ఈ భౌతిక ప్రపంచంలో. That's very important. లేకపోతే పరమాత్మతో కంప్లైంట్సే. <laughs> సో మళ్ళీ వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. శ్రీకృష్ణ అర్పణమస్తు.